పత్తి చెక్క యూజ్ చేసినాం అనుకోండి, బర్రెది ఏ పొజిషన్ రావాలనో ఆ మంచి పొజిషన్ వస్తుంది బర్రెకి టూ మంత్స్ ముందు.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్న మార్కెట్ మీద ఐదు వేలు తక్కువ తీసుకోండి నా తన గేదె మీద.
ఇప్పుడు ఇది ఎన్ని నెలల సూడితో ఉంది? ఇది ఆరు నెలల ఆరు నెలలు కన్ఫామ్ ఉంది.
ఇది మనకి సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది కన్ఫామ్. ఇప్పుడు దాని తన పొదుమప్పు కలిపి ఫైవ్ లీటర్స్ milk రెడీ ఉన్నాయి, పాలు కూడా ఇస్తుంది.
ఇప్పుడు పాలు కూడా ఇస్తున్నాయి మనకి. ఓకే, మనకి అప్ప జంక్షన్కి దగ్గరలో ఉంటుంది.
ఇది సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ అన్న.
దీని కూడా ఆరు నెలల సూడితో ఉంది, రెండో ఈతలో ఉందని చెప్తున్నారు.
ఇది ఆరు నెలల నాలుగు నెలల నుంచి తొమ్మిది నెలల వరకు గేదెలు ఉన్నాయి.
ఓకే,
మనకి రేట్ వచ్చేసి,
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B News Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మన ఇక్కడ రేమత్ dairyfarm లో ఉన్నామండి. చూసుకోవచ్చు, ఇక్కడైతే buffaloes అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని buffaloes ఉన్నాయి, ఏ బ్రీడ్, అసలు సూడియా పాడి అనే విషయాలు అయితే మనం కనుక్కున్నాం. నమస్తే మోసీర్, ఒక్కసారి మన దగ్గర ఇప్పుడు రైతులకి సూడి గేదెలు ఉన్నాయా, పాడి గేదెలు ఉన్నాయా?
నమస్తే అన్న, ఇవాళ వచ్చేసి మన తన పదిహేను గేదెలు సూడి ఉన్నాయి, బన్నీ ముర్రాయి కలిపి.
పదిహేను సూడి ఉన్నాయి. ఓకే,
పచ్చి గేదెలు murra బన్నీ కలిపి మన తన ఒక ముప్పై ఉన్నాయి. అవి కూడా
ముప్పై ఉన్నాయి. ఓకే, మొత్తం కూడా ఒక forty five forty ప్రజెంట్ ఉన్నాయి, వస్తుంటాయి.
forty five దాకా ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నాయి. ఇంకా స్టాక్స్ వస్తున్నాయి, ఆన్ the way ఉన్నాయి.
ఓకే, చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ ఇవన్నీ కూడా సూడి అయినా ఇప్పుడు తీసు ఒక్కసారి వీటి డీటెయిల్స్ చెప్పరా?
అన్నీ సూడివి ఇవి. అది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ మీద ఉంది.
ఇది రెండో ఈతలో ఉందని చెప్తున్నారు. మొత్తం కూడా పదిహేను సూడి గేదెలు, ముప్పై అయితే పాడి గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. రెమత్ dairyfarm లో ఉన్నాం ప్రజెంట్ అయితే. మనకి అప్ప జంక్షన్కి దగ్గరలో ఉంటుంది.
ఇది సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ అన్న.
దీని ఆరు నెలల సూడితో ఉంది, రెండో ఈతలో ఉందని చెప్తున్నారు.
ఇది ఆరు నెలల సూడి, సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్.
ఓకే, అందాజ డెలివరీ అయితే మనకి పాలు ఎన్ని ఇవ్వచ్చు?
డెలివరీ అయితే మినిమం సిక్స్టీన్ ప్లస్ అన్న దాని కెపాసిటీ.
పదహారు లీ ఓకే, పదహారు లీటర్ల ఫుల్ సైజ్ చూసుకోవచ్చు.
ఫుల్ సైజ్ గేదె, జెడ్ బ్లాక్
ఓకే, పదహారు లీటర్ల పైన ఇచ్చే గేదె అని చెప్తున్నారు. సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది. డాక్టర్తో చెకప్ చేసుకోవచ్చా ఇక్కడ ముసీర్?
కన్ఫర్మ్ అన్న.
ఓకే
మీరు డాక్టర్తో చెకప్ చేసిన తర్వాత అన్నీ ఓకే అయిన తర్వాతనే తీసుకోవచ్చు.
ఓకే, డాక్టర్తో చెకప్ చేసుకున్న తర్వాతనే, అన్నీ చూసుకున్న తర్వాత మీరైతే తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. రేటు విషయం కూడా నేను అడుగుతాను, ఒకసారి అయితే చూసుకోవచ్చు. రెండో ఈతలో ఉంది, ఆరు నెలల సూడితో ఉంది,
సెకండ్ లాక్టేషన్ మీద ఉందన్న అది రెండో ఈతలో ఉంది.
రెండో ఈతలో ఉంది ఇది.
మినిమం సిక్స్టీన్ ప్లస్సే కెపాసిటీ.
ఓకే
మనం రైతు ఎవరికి ఇచ్చినా సెవెన్ సెవెన్ చెప్పి ఇస్తున్నాం.
ఓకే, సెవెన్ సెవెన్ చెప్పే ఇస్తున్నారు. కాకపోతే పదహారు లీటర్ల పైన ఇచ్చే గేదె అని చెప్తున్నారు.
ఇది వచ్చేసి ఇప్పుడు మనకు ఫైవ్ మంత్స్ అన్న.
Five months.
మనకి వచ్చేసి అది ఇంకో ఫైవ్ మంత్స్ టైం తీసుకునే ఇంతది.
ఓకే
ఫైవ్ మంత్స్ అంటే ఇప్పుడు మనకి టెన్త్ ఇది మనకి మార్చ్ కల్లా అట్లా ఇంతది, ఎండాకాలంలో ఇంతది బర్రె, ఎండాకాలంలో ఇంతది బర్రె.
ఓకే, ఎండాకాలానికి ఎండాకాలానికి మనకి వస్తుంది.
అదే ఎండాకాలంలో ఈ సైజ్ మనకి ఈ క్వాలిటీ గేదె కావాలంటే వన్ నైంటీ టూ ల్యాక్స్ చెప్తారు చెప్పేటోళ్ళు, కానీ ఆ క్వాలిటీ మీద అట్లా రేట్ ఉంటుంది.
అవును అవును. ఓకే, ఇప్పుడు తీసుకుంటే మనకి కొంచెం ప్లస్ బెస్ట్ ఉంటుంది.
ఇప్పుడు తీసుకుంటే మీకు బెస్ట్ ఉంటుంది మార్కెట్ ప్రకారం అంటున్నారు.
ఓకే ఓకే, అవును.
రేట్లు అయితే ఇంకా పెరిగేది ఉండే ఇప్పుడు ఎండాకాలంలో.
ఓకే ఓకే, చూసుకోవచ్చు. మనకైతే మొత్తం పదిహేను ప్రెగ్నెంట్ buffaloes అమ్మకానికి ఉన్నాయి. అట్లాగే ముప్పై అయితే పాడి ఉన్నాయి.
ఇది బన్నీ, ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అన్న.
ఇది కూడా రెండో ఈతలో ఉంది, బన్నీ బ్రీడ్కి సంబంధించింది. ఇది ఎన్ని నెలల సూడితో ఉంది?
ఇరాతరావు ఇది వచ్చేసి మనకి ఎనిమిది నెలలు దాటిందన్న.
ఎనిమిది నెలలు దాటిందని చెప్తున్నారు ఇదైతే.
పదహారు లీటర్ మీద పాలు ఇచ్చింది అది, సిక్స్టీన్ లీటర్స్ ప్లస్ పాలు ఇచ్చింది.
ఓకే, ఇది పదహారు లీటర్ల పాలు ఇచ్చింది ఇది. ఓకే, చూసుకోవచ్చు, మనకి పదహారు లీటర్ల పైన పాలు ఇచ్చిన బన్నీ బ్రీడ్కి సంబంధించింది.
ఎవ్వనికి రైతుకి ఇచ్చినా మనం పద్నాలుగు లీటర్ గ్యారంటీ ఇద్దాం అన్న దీన్ని బర్రెది.
పద్నాలుగు లీటర్ల గ్యారంటీ. ఓకే, పద్నాలుగు లీటర్లు అయితే
దీన్ని మనం ఒక ఈత పాలు చూసినాం ఆల్రెడీ.
ఓకే, పద్నాలుగు లీటర్ అయితే గ్యారంటీ ఇస్తా అని చెప్తున్నారు.
పద్నాలుగు లీటర్ గ్యారంటీ, పదహారు లీటర్ పాలు ఇచ్చింది, ఇంకా పెరిగి ఇవ్వాలి మెయింటెనెన్స్ ప్రకారం అన్న.
పాల నరాలు కూడా చూసుకోవచ్చు, పెరిగియాలి. ఓకే ఓకే
ఇప్పుడు మెయింటెనెన్స్ మంచిగా ఉందనుకోండి రైతు తానా, ఇంకా రెండు లీటర్ ఎక్కువనే ఇస్తుంది, తక్కువ ఇయ్యదు.
అవును. ఓకే, పిండింది బర్రె చూసుకోవచ్చు.
సిక్స్టీన్ లీటర్స్ అయితే పిండిందే బర్రె అది.
బన్నీ బ్రీడ్కి సంబంధించింది. మొత్తం ప్రెగ్నెంట్ అయితే బన్నీ ఉన్నాయి, murra బ్రీడ్కి సంబంధించినవి ఉన్నాయి, పచ్చి గేదెలు కూడా ఉన్నాయి చూసుకోవచ్చు.
ప్యూర్ బన్నీది బుజ్జి గేదె అన్న.
బుజ్జి గేదె ఓకే చూసుకోవచ్చు. దీని పాల నరాలు కూడా మీరు చూసుకోవచ్చు. పదహారు లీటర్లు పిండిన గేదె. ఇప్పుడైతే మనకి రైతుకి ఎంత ఎంత చెప్తారు? ఏడేడు చెప్తారా? ఏడేడు లీటర్లు చెప్పిస్తున్నారు.
ఏడేడు లీటర్ మనం చెప్పిస్తున్నాం.
దీని గురించి ఒకసారి చెప్పరా? మోస్ట్ బన్నీ బ్రీడ్కి సంబంధించింది.
ఇది కూడా బన్నీదన్న, పాకిస్తాన్ బార్డర్ది గేదె. ఇది కూడా బన్నీలో బుజ్జి గేదె అంటారు ఇది.
ఓకే ఓకే, ఇప్పుడు ఇది ఎన్ని నెలల సూడుతూ ఉంది? ఇది ఆరు నెలల ఆరు నెలలు కన్ఫామ్ ఉంది.
ఇది మనకి సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది కన్ఫర్మ్. ఇప్పుడు దాని తన పొదుమాపు కలిపి ఫైవ్ లీటర్స్ milk రెడీ ఉన్నాయి, పాలు కూడా ఇస్తుంది.
ఇప్పుడు పాలు కూడా ఇస్తున్నాయి మనకి. ఓకే, దూడలు ఏమైనా ఉన్నాయా దీనికి?
దూడలు లేవు అన్న, దూడలు లేవు.
దూడలు ఏం లేవు. ఓకే, ఆరు నెలల సూడుతూ ఉంది, పది లీటర్ల పాలు రెడీ ఉన్నాయి,
పది లీటర్ల పాలు రెడీ ఉన్నాయి దాని తన.
రెడీ ఉన్నాయి చూసుకోవచ్చు.
ఇప్పుడు
మనకి మనకైతే
పది లీటర్ పాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు మనము రైతు ఇంటికి పాలు గ్యారంటీ అంటే సూడి గేదెకి అసలు ఉండదు.
సు ఉండదు,
తావు మార్చిందంటే పాలు తగ్గిపోతాయి.
తగ్గిపోతాయి. ఓకే
మినిమం మీకు ఫైవ్ టు సిక్స్ లీటర్స్ దాకా రావచ్చు. మళ్ళీ బన్నీలో బుజ్జి గేదె అది మినిమం అది కూడా ఎయిటీన్ లీటర్స్ వరకు ఇవ్వాలి, కానీ సిక్స్టీన్ లీటర్స్ అయితే కన్ఫర్మ్.
ఓకే రావచ్చు. ఓకే ఓకే ఓకే, మనకైతే ప్రెగ్నెంట్తోనే మనం ఇచ్చేసి చెప్తున్నాం వాళ్ళకి అంతే. పాలైతే ఇక్కడ తగ్గుతాయి
ఎందుకంటే సూడి ఉంటుంది కదా అన్న, తావు మార్చిందంటే పాలు కాలుతాయి, కాలిపోతాయి.
పాలు. ఓకే ఓకే, మనకైతే ప్రెగ్నెంట్ ఆరు నెలల సూడితో ఉంది.
Six months confirm అన్న.
six months అయితే ప్రెగ్నెంట్తో ఉన్న buffalo.
ఇది కూడా ఎండాకాలంలోనే వస్తుంది.
ఇది కూడా మనకి మార్చి వరకే చూసుకోవచ్చు.
ఇది కూడా మనకి ఎండాకాలంలోనే వస్తుంది, మంచి దినంలోనే వస్తాయి బర్రెలు ఇవి.
క్వాలిటీ చూసుకోండి, సైజ్ చూసుకోండి. మీకు ఎవరికైనా బన్నీలో ప్రెగ్నెంట్ కావాలంటే నేర్చుకుని నేరుగా అయితే ఓకే చూసుకోవచ్చు.
ప్యూర్ బ్రీడ్ బన్నీలో పాకిస్తాన్ బార్డర్ది ప్యూర్ బన్నీ భుజ్ గేదె అది.
ఆరు నెలల సూడితో ఉన్న గేదెలు అన్నీ కూడా మనకి. ఇది కూడా మనకి ఆ ఏడు లీటర్ల పాలు అయితే చెప్తున్నారు. పదహారు లీటర్ల పాల కెపాసిటీ పాలు ఇచ్చేది.
పదహారు లీటర్ పాలు. ఇప్పుడు ఏంతే అది సెకండ్ ఇతానా, ఇప్పుడు ఏంతే రెండో ఈత.
రెండో ఈత, రెండో సెకండ్ అయితే రెండో ఈతనే ఉంది. డెలివరీ అయితే రెండో ఈతలో ఉంది చూసుకోవచ్చు.
ఇప్పుడు మన తాను వచ్చేసి ఈ గేదెలలో నాలుగు నెలల నుంచి తొమ్మిది నెలల వరకు గేదెలు ఉన్నాయి.
ఓకే,
మనకి రేట్ వచ్చేసి ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వరకు ఉన్నాయన్నా.
ఎనభై వేల నుంచి లక్ష ఇరవై.
Depends on quality, depends on quality rate ఉన్నాయి.
Okay, రేట్ ఉన్నది. ఓకే, ఎనభై వేల నుంచి.
ఇది వచ్చేసి మనకి haryana జాతి గేదె.
ఇది haryana నుంచి వచ్చింది. దీని క్వాలిటీ చూసుకోవచ్చు.
ఇది మినిమం మనకి ఫోర్టీన్ లీటర్స్ ప్లస్ కెపాసిటీ దీనిది కూడా.
పద్నాలుగు లీటర్ల పైన ఇచ్చేది గేదె.
ఇంకొకటి ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ డేసే ఉంది దానికి డెలివరీ కోసం.
ఓకే, ఇది మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల టైం పడుతుంది డెలివరీ అవ్వడానికి. ఆ డెలివరీ అయితే మనకి పద్నాలుగు లీటర్లు పై కన్ఫర్మ్.
పద్నాలుగు లీటర్ కన్ఫర్మ్ అన్న.
ఓకే, పద్నాలుగు లీటర్లు అయితే కన్ఫర్మ్ అని చెప్తున్నారు. డెలివరీ అయితే ఇంకొక మనకి ఇంకెన్ని రోజులు టైం ఉంది? ఇది just fifteen to twenty days time ఉంది చూసుకోవచ్చు.
ఇంకా fifteen to twenty days time ఉంది.
మనకి ఎక్కడైనా కూడా క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి రేట్ అనేది మారుతుంది. ఎయిటీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ వరకు ఉంది రేట్ వచ్చేసి చూసుకోవచ్చు. ఇప్పటికే మనకి పదిహేను రోజులు అయితే డెలివరీ అవుతుంది.
ఇప్పుడు ఇంతే ఇప్పుడు ఇంతే అది కూడా థర్డ్ లాక్టేషన్ అన్న.
థర్డ్ లాక్టేషన్లో ఉంది. ఓకే, మూడో ఈతలో.
కానీ పాల గ్యారంటీ అయితే కన్ఫర్మ్ అన్న.
ఓకే, పాల గ్యారంటీ తక్కువ అయ్యేది.
ఫోర్టీన్ లీటర్స్ ప్లస్ ఇస్తుంది కానీ తక్కువ ఇయ్యదు అది.
ఓకే, ఇంకొక buffalo తీసుకొస్తున్నారు చూసుకోవచ్చు. దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది ఇది కూడా థర్డ్ లాక్టేషన్ గేదె అన్న, మూడో ఈత గేదె.
మూడో ఈతలో ఉంది ఇది కూడా. ఓకే, ఇది మనకి ఎన్ని నెలల సూడుతో ఉంది? ఇది
ఇది కూడా మనకి సిక్స్ మంత్స్ ప్లస్ ఉందన్న.
Six months. Okay, ఆరు నెలల పైన ఉండే. ఇప్పుడు ఏమైనా పాలు ఇస్తుందా ఇక్కడ?
ఇప్పుడు పాలు ఇస్తుంది, ఒక పూట పాలు ఉన్నాయి.
పాలు ఇస్తుంది, ఒక పూట పాలు ఇస్తుంది. అట్లాగే మనకి ఆరు నెలల సూడితో ఉంది.
ఆరు నెలల సూడి కన్ఫర్మ్.
చెకప్ చేసుకోవచ్చు మీరు, డాక్టర్ అన్న దక్కించుకోవచ్చు.
సైజ్ చూడండి అన్న, సైజ్ చూడండి, గేదె క్వాలిటీ చూడండి.
ఇక్కడైతే డాక్టర్ ఉన్నాడు, సైజ్ చూసుకోవచ్చు మీరు.
ఇది కూడా మీకు మినిమమ్ ఇప్పుడు పదో నెల, టూ మంత్స్ ఇవి, ఫోర్ మంత్స్ ఎండాకాలంలోనే వస్తుంది ఈ గేదె కూడా, ఎండాకాలంలోనే డెలివరీ అవుతుంది.
ఇది ఇది కూడా మనకి ఎండాకాలంలో డెలివరీ అవుతుందని చెప్తున్నారు. ఆరు నెలల సూడితో ఉంది. మనకి milk కెపాసిటీ అందాదా?
milk కెపాసిటీ ఇది కూడా సిక్స్టీన్ లీటర్స్ ప్లస్ అన్న.
సిక్స్టీన్.
అన్నీ హై క్వాలిటీ, మన్ని మంచి క్వాలిటీ వచ్చినాయి అన్న గేదెలు.
ఓకే, పద మంచి క్వాలిటీ గల చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు, సైజ్ చూసుకోవచ్చు, అన్నీ కూడా మనకి మంచి క్వాలిటీ గల హై మిల్కర్స్ అయితే వచ్చినాయని చెప్తున్నారు.
టోటల్ జెడ్ బ్లాక్ గేదె ఉంది ఇది కూడా. haryana క్వాలిటీ మీరు మొత్తం చూడవచ్చు గేదె దాంట్లో.
ఓకే, ఫేస్ కట్ కూడా చూసుకోవచ్చు.
దాని ఫేస్ కట్ అయినా కానివ్వండి, దాని వెనకాల తోక కూడా చూడండి మీరు.
ఓకే
ఏ దాంట్లో మనకి బ్రీడ్లో మనం ఎరకబెట్టుకోవచ్చు బర్రె చూడగానే.
ఓకే చూసుకోవచ్చు అన్నీ కూడా మనకి.
మంచి టాప్ క్వాలిటీ, మంచి పాలు ఇచ్చిన గేదెలు ఉన్నాయి అన్నీ.
ఓకే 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 ఇంకో గేదె దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది కూడా బన్నీదన్న.
బన్నీదే. ఓకే, థర్డ్ ఈత, మూడో ఈతలో ఉంది ఇది.
ఇప్పుడు ఇంతే థర్డ్ ఈత, ఎనిమిది నెలలు దాటింది, కానీ ఎనిమిది మనం కన్ఫర్మ్ గ్యారంటీ ఇస్తున్నాం
ఓకే, ఎనిమిది నెలలు అయితే మీద ఎనిమిది నెలల మీద ఉందని చెప్తున్నారు.
అన్న. అన్న చెకప్ చేసిన తర్వాత మీరు సాటిస్ఫై అయిన తర్వాతనే తీసుకోవాలి గేదె.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే మనకి ఎన్ని లీటర్ పాలు ఇవ్వచ్చు?
డెలివరీ అయితే మినిమం ఫోర్టీన్ లీటర్స్ ఇస్తుంది అన్న. ఇప్పుడు పదహారు పదిహేను మనం చెప్పాం, ఫోర్టీన్ లీటర్స్ కన్ఫర్మ్ ఇస్తుంది.
ఫోర్టీన్ లీటర్స్. ఓకే
రైతు ఎవరైనా తీసుకుంటే ఒక లీటర్ రెండు లీటర్ తక్కువ పెట్టుకొని తీసుకోండి.
ఓకే, ఒక లీటర్ రెండు లీటర్ అటు ఇటు చెప్పు చూసుకోవచ్చు, దాటిస్తుంది.
మెయింటెనెన్స్ మంచిగా ఉంటే ఫిఫ్టీన్ కూడా దాటిస్తుంది.
ఓకే, మన మెయింటెనెన్స్ దాన్ని బట్టి ఉంటుంది, మనం వేసే దానాన్ని బట్టి కూడా ఉంటుంది.
మెయింటెనెన్స్ దాన్ని బట్టి ఉంటుంది. గేదెల దాంట్లో అయితే ఏ ప్రాబ్లం లేదు. గేదెల క్వాలిటీ ఉన్నాయి, మనకి బ్రీడ్ ఉంది, అంత బ్రీడ్ లైన్ గేదెలే ఉన్నాయి మన తాన.
ఓకే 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 మొత్తం కూడా బ్రీడ్.
ఎట్లా ఫీడింగ్ చేసి మనం వింటాం అట్లా పాలిస్తాయి ఇవి గేదెలు.
ఓకే, మొత్తం కూడా బన్నీ బ్రీడ్ అట్లాగే murra బ్రీడ్కి సంబంధించిన ప్రెగ్నెంట్ బఫెలోస్ పదిహేను ఉన్నాయండి, చూసుకోవచ్చు.
జాను
పచ్చి అయితే ముప్పై గేదెలు ఉన్నాయి.
మొత్తం నాలుగు నెలల నుంచి తొమ్మిది నెలల వరకు గేదెలు ఉన్నాయన్న.
ఓకే, నాలుగు నెలలు ఫోర్త్ మంత్ నుంచి నైన్త్ మంత్ వరకు ప్రెగ్నెంట్తో ఉన్న గేదెలు అయితే రెహమత్ డైరీ ఫామ్లో ఉన్నాం.
హలో,
ప్రజెంట్ అయితే మనకి అప్ప జంక్షన్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు.
ఇది ఇప్పుడు ఇంతే మూడో ఈత అన్న.
మూడో ఈత డెలివరీ అయితే మూడో ఈత. ఏ నెలల సూడుతో ఉంది ఇది?
ఇది వచ్చేసి ఇప్పుడు ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది.
ఐదు నెలల సూడుతో ఉంది ఇది, చూసుకోవచ్చు.
ఎనిమిది లీటర్ పాలు రెడీ ఉన్నాయన్న.
ఇప్పుడు ఎనిమిది లీటర్లు ఉన్నాయా?
ఎనిమిది లీటర్ రెండు పూటల పాలు రెడీ ఉన్నాయి. చేతి మీదనే పాలు ఇస్తుంది.
నాలుగు నాలుగు. ఓకే, నాలుగు నాలుగు లీటర్ రెడీ ఉన్నాయి, చేతి మీదనైతే పాలిస్తుందని చెప్తున్నారు ఇదైతే.
తావు మార్చితే మంచి ఫీడింగ్ దొరికిందంటే అదే ఎనిమిది కాకుండా ఆరు లీటర్ అయితే కన్ఫర్మ్ ఇస్తుంది రైతు ఇంటి కాడ కూడా.
ఓకే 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 రైతు ఇంటి దగ్గర కూడా ఆరు లీటర్లు ఇవ్వచ్చు అని చెప్తున్నారు. మనకైతే చూసుకోవచ్చు క్వాలిటీని బట్టి రేటు.
ఇప్పుడు ఇంతే సెకండ్ అయితే థర్డ్ ఈత అన్న.
థర్డ్ ఈత, మూడో ఈత ఇప్పుడు డెలివరీ అయితే.
ఇప్పుడు ఇంతే థర్డ్ ఈత ఇది బన్నీది గేదె.
ఓకే, బన్నీ గేదె.
ఇది కూడా మనకి సెవెంటీన్ లీటర్స్ ప్లస్ ఇచ్చింది బర్రె పాలు.
ఓకే, పదిహేను లీటర్లు.
ఇప్పుడు కూడా సూడి ఉండి పాలు రెడీ ఉన్నది అంతాన.
ఓకే, సూడితో ఉండి.
కానీ మనం రైతుకి ఫోర్టీన్ లీటర్సే చెప్పిస్తున్నాం.
ఓకే, పద్నాలుగు లీటర్లే చెప్పిస్తున్నారు, కానీ ఇంకా మిల్కర్ అని చెప్తున్నారు. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ముట్ట murra ఉన్నాయి, అన్ని సూడి ఉన్నాయండి. చెక్ చేసుకోండి మీరు ఇక్కడ సూడి చెక్ చేసుకోండి, ప్రెగ్నెంట్ చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు.
మీరు వచ్చి నేరుగా చూసుకొని నచ్చుకున్న తర్వాతనే బేరం చేసుకోవచ్చు అన్న,
ఓకే, రేట్లు అయితే మాట్లాడుకోవచ్చా మధుసీర్?
మాట్లాడుకోవచ్చు అన్న. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ.
మాట్లాడుకోవచ్చు రేట్లు అయితే. ఓకే
ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్న మార్కెట్ మీద ఐదు వేలు తక్కువ తీసుకోండి నా తన గేదె మీద ఆఫర్గా.
ఓకే
మనం ఏంటంటే రైతుకి ముంగటోళ్ళకి కూడా మంచి ఇస్తే మళ్ళీ మన తను రిపీటెడ్గా వస్తారు.
అవును అవును.
మనం ఇవాళ రేట్లు ఎక్కువ చెప్పి రైతు తను ఎక్కువ తీసుకుంటే కాదు, ఆయన తను రేట్ తక్కువ ఆయనకు దొరకాలి, ఈయన తర్వాత ఆయనకు బర్రె మంచిగా వెళ్ళాలి, యాడ్ చేసుకుంటే మళ్ళీ వస్తాడు రైతు
ఓకే ఓకే, అట్లాంటి గేదెలే మన దగ్గర ఇస్తున్నాం.
కన్ఫామ్గా. నా బర్రె మనం వారంలో అయినా కానివ్వండి, పది రోజులైనా కానివ్వండి, మంచి బ్రీడ్లు అయిందే తెప్పిద్దామని మన ఆలోచనతో మనం తెప్పిస్తున్నాం.
ఓకే,
ఏదో తెస్తున్నాం ఏదో అమ్మేస్తున్నాం కాదు, మంచి బ్రీడ్వే మంచి పాలిచ్చిన గేదెలే తెచ్చి అమ్ముతున్నాం.
ఓకే, డెలివరీ అయితే రెండో ఈతలో ఉంటుందని చెప్తున్నారు.
అట్లా సెకండ్ లాక్టేషన్ అన్న. బన్నీలా బన్నీ బ్రీడ్లా క్రాస్, బన్నీ బ్రీడ్లా క్రాస్ గేదె ఉంది ఇది.
క్రాస్. ఓకే, బన్నీలో క్రాస్ ఇది మనకి ఇప్పుడు ఎన్ని ఎన్ని నెలలు?
ఎనిమిది నెలలు దాటిందన్న, ఏడు నెలలు దాటి ఎనిమిది నెలలు అట్లా స్టార్ట్ అయ్యింది.
ఎనిమిది నెలలు దాటిందా? ఓకే, ఎనిమిది నెలలు స్టార్ట్ అయిందని చెప్తున్నారు. సెవెంత్ మంత్ దాటిందని చెప్తున్నారు. ఇది మనకి ఎన్ని పాలు ఇస్తారు డెలివరీ అయితే?
డెలివరీ అయితే మినిమం ట్వెల్వ్ లీటర్స్ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అన్న.
ఓకే, ట్వెల్వ్ లీటర్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
మనం చూడలేదు దీని పాలైతే చూడలే కానీ ట్వెల్వ్ లీటర్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఖచ్చితంగా.
చూడు చూడలే. ఓకే ఓకే, పన్నెండు లీటర్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వీళ్ళైతే పాలు చూడలేదని చెప్తారు. పన్నెండు లీటర్లు అయితే ఇవ్వచ్చు అని చెప్తున్నారు.
పన్నెండు లీటర్ అయితే ఖచ్చితంగా రైతు పెట్టుకోవచ్చు.
ఖచ్చితంగా రైతు అయితే ఆర్ఆర్ పెట్టుకోవచ్చు.
బన్నీ బ్రీడ్లో క్రాస్ ఉంది, క్రాస్ బ్రీడ్ ఇంకా మంచిగా పాలిస్తాయి, కానీ మనం పన్నెండు లీటర్ చెప్తున్నాం మాట.
క్రాస్ ఉంది. ఓకే, పాలు ఇస్తుంది. ఓకే ఓకే, ఇప్పుడు ఈ ఆరు నెలలు ఏడు నెలల సూడు వాటికి ఎలాంటి దానా వేసుకోవాలి? యాక్చువల్గా
దాన ఎట్లా వేసుకోవాలంటే ఇప్పుడు పాలు ఇస్తుందంటే దాన పెట్టి పాలు ఇస్తే పిండుకోవాలి.
పిండుకోవాలి. ఓకే
లేకుంటే ఇప్పుడు మనకి ఏ దాంట్లో ఖర్చు తక్కువ ఉందో, ఇప్పుడు గడ్డి ఉందో, గడ్డి అయినా ప్లస్ కుట్టి అయినా దాని మీద ఇప్పుడు తక్కువ ఖర్చులో మనకి మక్క వస్తుంది.
ఓకే
మక్క యూజ్ చేసుకుంటా బర్రెని దగ్గర ఒక ఎనిమిది నెలల దాకా తెచ్చుకున్న తర్వాత బర్రెని పత్తి చెక్క స్టార్ట్ చేయాలి. One and half two months దాకా ముందు ఒక పత్తి చెక్క యూజ్ చేసినాం అనుకోండి, బర్రెది ఏ పొజిషన్ రావాలనో ఆ మంచి పొజిషన్ వస్తుంది బర్రెకి.
ఓకే
టూ మంత్స్ ముందు మనం పత్తి చెక్క స్టార్ట్ చేస్తే బర్రె మొత్తం మంచిగా రెడీ అవుతుంది, డెలివరీ కోసం మంచిగా రెడీ అవుతుంది.
ఓకే ఓకే
మీరు అమ్మాలనుకున్నా మళ్ళీ దానికి మంచి రీసేల్ వాల్యూ వస్తుంది. ఇంట్లో ఉంచుకొని పాలు పిండాలనుకున్నా మంచిగా పాలు ఇస్తుంది గేదె.
ఓకే, సూడి వాటికంటే ఇలాంటి దానా వేసుకుంటే బెటర్ ఉంటుంది.
మంచిగా రెడీ చేయాలి మనం గేదె.
రెడీ చేయాలి ఏదైనా. ఓకే, దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది కూడా థర్డ్ ఇతానా ఇప్పుడు ఇంతే
మూడో మూడో ఈతలో ఉంది ఇది. పాల కెపాసిటీ అందాదా?
మూడు పాల కెపాసిటీ దీన్ని కూడా ఫోర్టీన్ లీటర్స్ ప్లస్ అన్న.
ఫోర్టీన్ లీటర్ పైన ఇచ్చేది.
బన్నీ గేదె మీ మీడియం సైజ్ గేదె ఉంది కానీ ఫోర్టీన్ లీటర్స్ ప్లస్ పాలు దాంది కూడా.
ఓకే, బన్నీ ఎన్ని నెలలు చూడింది?
ఇది మనకి సెవెన్ మంత్స్ ప్లస్ ఉందన్న.
ఓకే, ఎన్ని నెలల పైనే ఉంది అని చెప్తున్నారు. పద్నాలుగు లీటర్లు అయితే పక్కా పెట్టుకోవచ్చు.
పద్నాలుగు లీటర్ అయితే కన్ఫర్మ్ అన్న.
ఓకే, పన్నెండు లీటర్.
పన్నెండు లీటర్ పెట్టుకోండి రైతులు, ఎందుకు మనం ఎక్కువ ఆశలో పోవడం.
ఓకే, రైతులు పెట్టుకోవచ్చు.
రెండు లీటర్ తక్కువ పెట్టుకొని మేపండి, దాన్ని సాదండి.
తక్కువ పెట్టు. ఓకే,
మేపిన తర్వాత మీ కష్టం మీద మూడు లీటర్ ఎక్కువ వేస్తే మీ అదృష్టం కదా అది.
అవునవునవును, చూసుకోవచ్చు. మనకైతే అన్నీ కూడా మనకి పన్నెండు లీటర్, పద్నాలుగు లీటర్, పదహారు లీటర్లు ఇచ్చే పాలు ఇచ్చే గేదెలే ఉన్నాయి. ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలల, తొమ్మిది నెలల సూడితో ఉన్న గేదెలు కూడా అమ్మకానికి ఉన్నాయండి. చూసుకోవచ్చు. రెహమత్ డైరీ ఫామ్లో ఉన్న ప్రజెంట్ అయితే మనకి అప్ప జంక్షన్ దగ్గరలో ఉంటుంది.
ఇది బన్నీలా ప్యూర్ బుజ్ గేదె అన్న.
బన్నీ
ఇది కూడా
పూర్ బుజ్ గేదె ఇది చూసుకోవచ్చు. బన్నీ బన్నీ బ్రీడ్కి సంబంధించింది.
బన్నీ బన్నీ బ్రీడ్ది ప్యూర్ బుజ్ గేదె ఇది కూడా.
ఓకే, ఇది ఓకే. ఇది ఎన్ని నెలల?
మినిమం ఎయిటీన్ లీటర్స్ ప్లస్ పిండాలన్న దీంతో పాలు, ఎయిటీన్ లీటర్స్ ప్లస్.
ఓకే, ఎయిటీన్ లీటర్ ప్లస్ పిండాలి పాలు. ఇప్పుడు ఇప్పుడు ఎన్ని నెలలు ఎన్ని నెలల సూడుతూ ఉంది ఇది?
ఇప్పుడు అది వచ్చేసి ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది. ఇప్పుడు కూడా ఫైవ్ లీటర్స్ పాలు ఉన్నాయి, ఐదు లీటర్ పాలు ఉన్నాయి కన్ఫర్మ్.
ఓకే, ఐదు లీటర్ పాలు ఉన్నాయి, ఐదు నెలల సూడుతో ఉన్నా కూడా. ఓకే, చూసుకోవచ్చు.
మినిమం సిక్స్టీన్ లీటర్స్ అయితే ఆ కళ్ళు మూసుకొని పెట్టుకోవచ్చు అన్న.
ఓకే, ప పదహారు లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అని కూడా చెప్తున్నారు.
బర్రె ఎంత మీడియం సైజ్ ఉందో అది ప్యూర్ జాతిది గేదె, మంచి ప్యూర్ జంగల్ది జాతి గేదె ఉన్నది అది.
ఓకే ఓకే ఓకే, చూసుకోవచ్చు.
మీరు సన్లు చూడండి,
ఓకే,
సన్లు అడర్ క్వాలిటీ చూడండి మీరు. గేదె ఇప్పుడు కూడా పాలు ఉండేది అంతనా టైం టు టైం అట్లనే.
చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. పాలు పాలు ఉన్నాయి. ఐదు లీటర్లు అయితే ఇప్పుడు
ఇంకా ఇప్పుడు నాలుగు గంటల వరకు మళ్ళీ సంక చేసేస్తుంది పాలది.
మళ్ళీ సంగ చేస్తుంది. ఓకే, ఫైవ్ లీటర్స్ అయితే రెడీ ఉన్నాయి. ఐదు నెలల సూడితో ఉంది. ఎన్నో అయితే సార్ ఇది?
ఇప్పుడు ఇంత మూడో అవుతా అన్న, డెలివరీ అయితే మూడో అవుతా కన్ఫామ్గా సిక్స్టీన్ లీటర్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు రైతులు.
మూడో ఈత. డెలివరీ అయితే మూడో ఈతలో ఉంది. చూసుకోవచ్చు, కన్ఫామ్గా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పదహారు లీటర్లు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ బాగుంది, చూసుకోవచ్చు. ఐదు నెలల సూడితో ఉన్న గేదెలు కూడా మన దగ్గర ఇక్కడైతే ఉన్నాయి.
ఎంత ఊపుతుందో అట్లా మంచిగా నిండి ఆర్డర్ వస్తుంది దానికి కూడా.
ఓ నిండు అడ్డర్ వస్తుంది. ఓకే, ఇది వచ్చేసి పంచకళ్యాణి.
ఇది పంచకళ్యాణి అన్న, జాఫ్రీ ఇంకా బన్నీ క్రాస్లో గేదె ఇది.
ఓకే, ఇది Bunny cross. Okay, Jafri Bunny క్రాస్లో వచ్చింది ఇది పంచకళ్యాణి.
జాఫరీ బన్నీ క్రాస్లో గేదె ఉంది, మీడియం సైజ్ ఉంది. అది కూడా మనకి సెవెన్ మంత్స్ దగ్గర సూడి ఉంది.
ఓకే, ఏ ఏ
సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది. రెండు పూటలు పాలు ఇస్తుంది. సిక్స్ లీటర్స్ milk ఉన్నాయి సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ మీద కూడా.
ఓకే, ఏ నెల సూడితో ఉన్నా మూడు మూడు లీటర్ రెడీ ఉన్నాయి, పాలు రెడీ ఉన్నాయి.
మూడు మూడు లీటర్ పాలు రెడీ ఉన్నాయి.
పంచకళ్యాణి చాలా మంది ఇష్టపడతారు రైతులు. మీకు ఎవరికైనా కావాలంటే రావచ్చు.
ఈ గేదె వచ్చేసి ఎట్లా అంటే జాఫరాబాదీ బన్నీ క్రాస్లో ఎంత క్రాస్ బ్రీడ్ ఉందో అంత మంచి పాలు ఇస్తుంది, లాంగ్ టైం కూడా ఇస్తాయి ఇవి.
క్రాస్లో ఉంది. ఓకే, మంచి. ఓకే, చూసుకోవచ్చు.
ఎందుకంటే బన్నీ బ్రీడ్ని ప్లస్ జాఫరీ బ్రీడ్ని కలిసి మిక్స్ బ్రీడ్ పుట్టింది ఇది.
ఓకే ఓకే
దాని గుణాలు కూడా ఉంటాయి, ఈ జాఫరీ గుణాలు కూడా ఉంటాయి.
ఓకే ఓకే చూసుకోవచ్చు. మనకి బన్నీ జాఫరీవాది క్రాస్లో పుట్టిందని చెప్తున్నారు ఇక్కడ పంచకళ్యాణి. మీకు ఎవరికైనా సుడి గేదెలు పాడి గేదెలు కావాలంటే నేరుగా రావచ్చండి. మనకైతే రెహమత్ డైరీ ఫామ్లో ఉన్న ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ఐదు లీటర్లు రెడీ, ఆరు లీటర్ల రెడీ ఉన్నాయి రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
ఐదు లీటర్ కన్ఫర్మ్ రెడీ ఉన్నాను ఇప్పుడు.
బంద్ బాయ్ చూడు చూసుకోవచ్చు.
లా
మొత్తం కూడా నలభై ఐదు గేదెలు ఉన్నాయండి. ముప్పై ఏమో పాడి గేదెలు, పదిహేను ఏమో సూడి గేదెలు అమ్మకానికి ఉన్నాయి. నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది ఇప్పుడు ఇంత థర్డ్ ఈతానా.
మూడో అయితే డెలివరీ అయితే మూడో అయితే ఎన్ని నెలల సూడితో ఉంది ఇది?
ఇది మనకి ఇప్పుడు వచ్చేసి ఫైవ్ మంత్స్ ఉందన్న కన్ఫర్మ్.
ఐదు నెలలు. ఐదు నెలల సూడు. పాలు ఏమైనా ఇస్తుందా ఇప్పుడు?
పాలు ఇస్తలేదన్న, పాలు ఆపేసింది.
పాలు ఇస్తలేదు. ఐదు నెలల సూడితో ఉంది.
లే ఇప్పుడు కొన్ని గేదెలలో డైరీస్లలో లేట్గా కట్టిస్తే మనకి పాలు తక్కువ చేసేస్తాయి, లేకుంటే జల్దీ కట్టించుకుంటే ఎక్కువ రోజులు కూడా పాలు ఇస్తాయి సూడి గేదెలు కూడా.
ఓకే, అచ్చా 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 ఓకే, పాలు ఇస్తుంటాయి. Okay okay okay
five months pregnant ఉంది కదా, అది కూడా ఫోర్టీన్ లీటర్స్ ప్లస్ గ్యారంటీ.
Okay, పద్నాలుగు లీటర్ల పైన ఇచ్చే గేదె అని చెప్తున్నారు.
రోకో
చూసుకోవచ్చు, దీని అండర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఫైవ్ మంత్స్ మీరు ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు.
ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకున్న తర్వాత మీకు గేదె ఏ దాంట్లో కూడా మీకు డౌట్ ఉండొద్దు రైతు తీసుకున్నప్పుడు.
ఓకే ఓకే
ఎందుకంటే వాళ్ళు ఇవాళ ఇన్వెస్ట్మెంట్ పెడుతురు, లక్ష అయినా కానివ్వండి తొంభై అయినా కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్ ఇవాళ పెడుతురు. ఫ్యూచర్లో వచ్చే ఫైవ్ మంత్స్ వాళ్ళు కష్టం పడతారు దాని వెంబట. దానికోసం వాళ్ళు అంత జాగ్రత్తగా చూసుకొని తీసుకోవాలి. మన తానైనా కానీ మార్కెట్లో అయినా కానివ్వండి ఏడైనా తీసుకుంటే మంచిగా చూసుకొని తీసుకోవాలి.
ఓకే,
పచ్చి గేదె అంటే మీకు గ్యారంటీ దొరుకుతుంది, మీరు గ్యారంటీ మీద తీసుకుంటారు. పది లీటర్ పన్నెండు లీటర్ పద్నాలుగు లీటర్ గ్యారంటీ దొరుకుతుంది. ఏమైనా ఎక్కువ తక్కువ ఇస్తే మీరు మాట్లాడుకుంటారు, మళ్ళీ గేదె ఎక్స్చేంజ్ ఏమైనా చేసుకుంటారు.
అవును.
ఇప్పుడు సూడి గేదె నా తానైనా కానీ వేరే దాన్ని తీసుకున్నా కూడా మీరు ఫైవ్ మంత్స్ ఒక నమ్మకం మీద మేపుతారు గేదె. ఆ నమ్మకం వెళ్ళాలి గేదెకి కూడా. ఫైవ్ మంత్స్ తర్వాత అరే అన్న పద్నాలుగు చెప్పిండు, మన దాన్ని పదిహేను పదహారు ఇచ్చింది గేదె అని ఆ నమ్మకంతో మేపి గేదె రైతు సంతోషపడాలన్న, అంతే మన ఉద్దేశం.
ఓ ఓకే, చూసుకోవచ్చు. రైతు గురించి ఆలోచించి అయితే ఇక్కడైతే గేదెలు అయితే సేల్ చేస్తున్నారండి. చూసుకోవచ్చు, ప్రతిదీ కూడా అన్ని కూడా ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకోండి, ఫిక్స్ ఏం కాదని చెప్తున్నారు.
ఫిక్స్ ఏం కాదన్న, ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వరకు గేదెలు ఉన్నాయి.
ఎయిటీ. ఓకే, ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని గురించి ఒకసారి చెప్పరా?
రేట్ ఏముందో మాట్లాడుకోవచ్చు. ఇది కూడా బన్నీ జాఫరీ క్లాస్లో ఉంది.
ఓకే, బన్నీ జాఫ్రీలో క్రాస్ వచ్చింది ఇది. ఇది మనకి ఎన్ని నెలల సూడితో ఉంది? ఇది
ఇది కూడా మనకి ఇప్పుడు ఫైవ్ మంత్స్ దాటి ప్రెగ్నెంట్ ఉందా.
ఐదు నెలలు దాటింది.
ఇప్పుడు కూడా పాలు ఉన్నాయి దాంతో, ఆరు లీటర్ పాలు రెడీ ఉన్నాయి, రెడీ ఉన్నాయి.
ఎన్ని? ఓకే, మూడు మూడు లీటర్ రెడీ ఉన్నాయి. ఓకే, చూసుకోవచ్చు, పాలు ఇస్తుంది, ఐదు నెలల సూడితో ఉండి.
పాలు అయితే ఇస్తుంది. చూసుకోవచ్చు. మనకి డెలివరీ అయితే ఎన్ని లీటర్ పాలు ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు?
డెలివరీ అయితే మనకి అదే ఫోర్టీన్ లీటర్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్న.
పద్నాలుగు లీటర్లు.
రైతు ట్వెల్వ్ లీటర్స్ పెట్టుకోండి.
ఓకే, రైతు అయితే పన్నెండు లీటర్లు పెట్టుకోండి.
బర్రె కొంచెం జాతిదే, బర్రె సైజ్ ఉంది అంత ఉంది కానీ జర కండిషన్ లేదు.
ఓకే,
అది కూడా మన తను వచ్చిన తర్వాత మనం ఒక త్రీ మంత్స్ నార్మల్గా మేపి అదే ఇంకా రెండు మిగిలిన రెండు నెలలు మంచిగా మేపుకున్నా అంటే బర్రె బర్రె మంచిగా టాప్ క్వాలిటీలో రెడీ అయిపోతుంది గేదె.
మేపుకుంటాయి. ఓకే ఓకే మనం వేసేదాన్ని బట్టి కూడా ఉంటుందండి, దానా వేసేదాన్ని బట్టి కూడా మనకి మారుతుంటుంది.
ఇప్పుడు నుంచి గేదె ఇప్పుడు ఐదు నెలల సూడి ఉంది అది. రైతు ఒకవేళ తీసుకుపోయిండు అనుకోండి, తీసుకుపోయిన తర్వాత ఇప్పుడు నుంచే దానా అంత ఖర్చు పెట్టొద్దు అన్న బర్రె ఎంబట.
ఓకే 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 ఓకే
తక్కువ ఖర్చులో మనకు పచ్చి గడ్డి అయినా కానివ్వండి, కుట్టి పాడి ప్లస్ మన ఏమంటారు మక్క లేకుంటే నార్మల్గా బర్రెకి తక్కువ ఖర్చులో మేపాలి.
ఓకే
ఐదు నెలల సూడి ఉంటే ఒక మూడు నెలలు తక్కువ ఖర్చులో మేపుకున్న తర్వాత మిగతా రెండు నెలలు వచ్చేసి బర్రె మీద పైసలు పెట్టాలి. ఒక టెన్ థౌజండ్ అయినా ఫైవ్ థౌజండ్ అయినా బర్రె మీద పైసలు పెట్టి బర్రెని మంచిగా రెడీ చేసుకోవాలి.
ఓకే
గవే మనకి రికవర్ అయిపోతాయి బర్రె మంచిగా రెడీ అయ్యి పాలు ఇచ్చుకుంటే మీకు మళ్ళీ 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 రికవర్ అయిపోతాయి పైసలు అవి.
ఓకే
అట్లా
ఓకే ఇలా చేయడం వల్ల హెల్తీ హెల్తీగా ఉంటాయి బర్రెలు, డెలివరీ టైంలో కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు.
హెల్దీ ఉంటాయి గేదెలో మంచిగా. ఇప్పుడు ఏంటంటే త్రీ మంత్స్ దాకా అయితే ఫైవ్ మంత్స్ దాకా బర్రె ఈనదు.
అవును.
త్రీ మంత్స్ దాని మంచిగా తినిపించుకున్నాం, ఇంకా టూ మంత్స్ మిగులుతాయి.
ఓకే
బర్రె కడుపులో దుడ్డే మంచిగా రెడీ అవుతూ ఉంటుంది, డెలివరీకి దగ్గర ఉంటుంది. డెలివరీ అయినప్పుడు దానికి కావాల్సిన స్టామినా కావాలి, ఆ స్టామినా మనం దాంట్లో తెచ్చుకోవాలి, బర్రెని మంచిగా రెడీ చేసుకోవాలి. అదే టూ మంత్స్లో మంచిగా రెడీ అయితే మంచిగా పాలకు దిగుతుంది.
ఓకే. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.